హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. రిషి చేతి పైన వసు పడుకుని ఉంటుంది కదా, అలా కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు రిషి వసు అలా టైంని స్పెండ్ చేస్తారు. కొంతసేపటికి వసుకి తెలియకుండానే నిద్ర వచ్చేస్తుంది. కొంతసేపటికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రిషి మెల్లగా వసు తలని పక్కకి జరిపి చెయ్యి తీసుకుంటాడు. రక్షిత్ నిహాల్ని కూడా నెమ్మదిగా జరిపి లేచి పక్కనే ఉన్న గెస్ట్ రూమ్ లో ఉన్న పిల్లోస్ తీసుకువచ్చి ఒకటి రక్షిత్ నిహాల్కి పెట్టి ఇంకొకటి వసు తల కింద పెడతాడు. ఎవరో ఫోన్ చేశారు కదా అని ఫోన్ చూసుకుంటాడు. మహేంద్ర ఫోన్ చేసి ఉంటాడు. డాడ్ ఫోన్ చేశారే అని అనుకుంటూ మహేంద్రకి ఫోన్ చేస్తాడు. డాడ్ చెప్పండి అని అంటాడు. రిషి బిజీగా ఉన్నావా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని అంటాడు మహేంద్ర. రిషికి ఏం చెప్పాలో అర్థం కాక లేదు డాడ్ చెప్పండి, చూసుకోలేదు అని అంటాడు. సర్లే రిషి, ఇంటికి వస్తున్నారా రావడం లేదా అని అంటాడు మహేంద్ర. అప్పుడే ఇంటికి ఏంటి డాడ్ అని అంటాడు రిషి. మాకైతే టైం అయిపోయింది రిషి, స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్ళిపోయారు, మీకు ఇంకా టైం కాలేదా అని అంటాడు మహేంద్ర సెటైర్ వేస్తూ. టైం అయిపోయిందా అని క్లాక్ వైపు చూస్తాడు రిషి. ఫైవ్ థర్టీ అవుతూ ఉంటుంది. రిషి షాక్ అవుతాడు. అప్పుడే టైం అయిపోయిందా అని అంటాడు. ఏంటి రిషి, డిన్నర్ ఇక్కడికే పంపించమని మీ అమ్మకు చెప్పమంటావా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. డాడ్ సెటర్ లాపండి డాడ్ అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. సరే రిషి, మేం వెళ్తున్నాము, మీరు రండి అని అంటాడు మహేంద్ర. జగతి ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది పక్కనే నిలబడి. రిషి వసు వంక చూస్తాడు. నిద్రపోతూ ఉంటుంది వసు. వసుని డిస్టర్బ్ ఎందుకు చేయడం అని, డాడ్ ఒక ఇంపార్టెంట్ ఫైల్ చెక్ చేయాలి, మేం తర్వాత వస్తాము, కొంచెం లేట్ అవుతుంది, మీరు వెళ్ళండి అని అంటాడు. ఓకే రిషి, పోనీ కిడ్స్ నైనా పంపిస్తావా అని అంటాడు మహేంద్ర. డాడ్ వాళ్ళు పడుకున్నారు డాడ్, రోజు మీతోనే వస్తున్నారు కదా, ఈ రోజుకి మాతో వస్తారులే, ఈ రోజు మీరు ఎంజాయ్ చేయండి డాడ్ అని అంటాడు రిషి. ఓకే నాన్న అని మహేంద్ర ఫోన్ పెట్టేస్తాడు. జగతి మహేంద్ర ఇంటికి బయలుదేరతారు. వసు ఇంకా లేవకపోయేసరికి రిషి వసు దగ్గరగా వెళ్ళి లేపాలని ట్రై చేస్తూ ఉంటాడు. రిషి చేతిని దగ్గరికి లాక్కొని తల కింద పెట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. రిషి ముఖం వసు ముఖం దగ్గరగా వస్తుంది. వసు అలా చేయి లాక్కునేసరికి, బంగారం చాలా టైం అయిపోయింది, లే ఇంటికి వెళ్దాం అని అంటాడు వసుని ప్రేమగా చూస్తూ. ప్లీజ్ టూ మినిట్స్ అని అంటుంది గోముగా నిద్రమత్తులో నుండి వసు. అందరూ వెళ్ళిపోయారు, మనం మాత్రమే ఉన్నాము, ఇంటికి వెళ్ళొద్దా, ఇక్కడే ఉందామా అని అంటాడు వసు చెవి దగ్గర. ఏంటి అందరూ వెళ్ళిపోయారా అని సడన్ గా వసు కళ్ళు తెరుస్తుంది. అవును అని అంటాడు రిషి. అయ్యో తెలియకుండానే సడన్ గా అలా నిద్ర పట్టేసింది. అత్తయ్య మావయ్య వెళ్ళిపోయారా అని అంటుంది. వాళ్ళు వెళ్ళిపోయారు, తమరు లేచాక వెళదాము అని వెయిటింగ్ అని అంటాడు రిషి. వసు గడియారం వంక చూస్తుంది. సిక్స్ అవుతూ ఉంటుంది టైం. పదండి సార్ వెళ్దాము అని లేవబోతూ ఉంటే రిషి వసుని లేవనివ్వకుండా వసు పొట్టపైన తలపెట్టుకుంటాడు. ఏంటిది లేవండి అని అంటుంది వసు. ఊహు అని గారాబంగా అక్కడ ముద్దులు పెడుతూ ఉంటాడు రిషి. ఇంటికి వెళ్ళొద్దా అని అంటుంది వసు. వెళదాము వాళ్ళు లేచాక అని రక్షిత్ నిహాలని చూస్తాడు రిషి. వసు కూడా వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటుంది. మరి నన్నెందుకు లేపారు? నా నిద్రని ఎందుకు డిస్టర్బ్ చేశారు? వాళ్ళు లేచాక నన్ను లేపొచ్చు కదా అని అంటుంది వసు. అప్పటి వరకు నేనేం చేయాలి? నాకు చాలా బోర్ కొడుతుంది, అందుకే నిన్ను డిస్టర్బ్ చేశాను అని అంటాడు రిషి కొంటెగా. ఆహా అవునా, అయితే నేను వాళ్ళని డిస్టర్బ్ చేస్తాను, వాళ్ళు లేచి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు, అప్పుడు చెల్లుకు చెల్లు సరిపోతుంది అని అంటూ ఉంటుంది నవ్వుతూ వసు. ఆ పని మాత్రం చేయమాకే, వాళ్ళతో నేను వేగలేను, ఇప్పుడు నీకు దండం పెడతాను అని అంటూ ఉంటాడు రిషి. వసు నవ్వుకుంటూ అయితే లేవండి మరి అని అంటూ ఉంటుంది సీరియస్ గా. ఏంటే పోజులు కొడుతున్నావు అని అనుకుంటూ రిషి సడన్ గా వసు పక్కన తల పెట్టుకుని పడుకుని వసుని తన వైపుకు తిప్పుకుని పెదవులతో వసు పెదవులని లాక్ చేస్తాడు. సడన్ గా రిషి అలా చేసేసరికి రిషిని నెట్టడానికి ప్రయత్నిస్తుంది. కానీ తర్వాత రిషి ప్రేమను ఆస్వాదిస్తూ రిషికి ప్రేమను పంచుతూ తెలియని లోకంలో విహరిస్తూ ఇద్దరు కూడా వాళ్ళని వాళ్ళు మైమర్చిపోతారు. రిషి వసుకి ఏదో అలికిడి వినిపించి సడన్ గా చూసేసరికి రక్షిత్ నిహాలు వాళ్ళపైన చేతులు పెట్టి ఆడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఓ మీరు కూడా లేచారా అని రిషి వసులు రక్షిత్ నిహాలను దగ్గరకు తీసుకుని వాళ్ళిద్దరిని మధ్యలో పడుకోబెట్టుకుని పిల్లలకి ముద్దులు పెడుతూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రేమకి రక్షిత్ నేహాలు పరవశిస్తూ వాళ్ళిద్దరి మధ్యలో పడుకుని కేరింతలు కొడుతూ నవ్వుతూ ఉంటారు. రిషి రక్షిత్ నేహాలకి గిలిగింతలు పెడుతూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా కిలకిలా నవ్వుతూ ఉంటారు. మధ్యలో వసు కూడా గిలిగింతలు పెడుతూ ఉంటాడు. వసు నవ్వుతూ దూరంగా జరిగిపోతుంది. అయినా సరే రిషి దగ్గరికి లాగి మరి వాళ్ళ ముగ్గురితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాటన్నిటిని వసు ఫొటోస్ రూపంలో ఫోన్ కెమెరాలో బంధిస్తుంది. అలా చాలా సంతోషంగా గడిచిపోతుంది కిడ్స్ తో రిషి వసులకి. తర్వాత రిషి వసులు రక్షిత్ నేహాలను తీసుకుని కార్ దగ్గరికి వస్తారు. ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వస్తూ ఉండగా వసు షాపింగ్ చేయాలి అని చెప్తుంది రిషితో. సరే అని వసుని షాపింగ్ కి తీసుకువెళ్తాడు రిషి. అలా మధ్యలో షాపింగ్ చేసి ఇంటికి వస్తారు. రిషి వసు ఇంటికి వెళ్ళాక వసు వంటగదిలో బిజీగా ఉంటుంది జగతికి హెల్ప్ చేస్తూ. రిషి, వినయ్, లహరి, మహేంద్ర రక్షిత్ నేహాలతో హాల్లో ఆడుకుంటూ ఉంటారు. వినయ్, రేపు లహరిని నువ్వే తీసుకువెళ్లి డ్రాప్ చేసి ఇంటికి రా అని అంటాడు రిషి. ఓకే బావా అని అంటాడు వినయ్. బావా బయటికి వెళ్ళాలనిపిస్తుంది, రెస్టారెంట్కి వెళ్దామా? లహరి అక్క పార్టీ ఇస్తుంది అని అంటాడు వినయ్. పార్టీనా? నేను రెడీ, ఎక్కడికి వెళ్దాం అని అంటాడు మహేంద్ర. మావయ్య ఏంటి రెడీ? అక్క అత్తయ్య ఆల్రెడీ వంట చేస్తున్నారు, ఇప్పుడు రెస్టారెంట్ అంటే మనందరికీ అయిపోతుంది వాళ్ళ చేతిలో అని అంటుంది లహరి నవ్వుతూ. అవును ఇది కూడా కరెక్టే అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. పార్టీ ఇస్తానన్నావు కదక్కా, మరేంటి అని అంటాడు వినయ్. రే నువ్వు పెళ్లి పార్టీ అడిగావు, ఇస్తాను అన్నాను, ఇప్పుడు కాదు తర్వాత ఇస్తాను అని అంటుంది లహరి. చూసావు బావా ఎంత మోసమో, పార్టీ ఇస్తాను అంది ఉదయము మీరు లేనప్పుడు, ఇప్పుడేమో పెళ్లికి ఇస్తుందంట. వద్దులేమ్మా నీ పార్టీ అని అంటాడు వినయ్ అలుగుతూ. రే ఇస్తాను లేరా తర్వాత అని అంటుంది లహరి బుజ్జగిస్తూ. ఏంటి ఏదో పార్టీ అంటున్నారు అనుకుంటూ వసు హాల్లోకి వస్తుంది. బావ బయటికి వెళ్ళి తిందామా అని అడుగుతున్నారు అని అంటాడు వినయ్. రే నన్నిరికిస్తావేంట్రా అని అంటాడు రిషి వినయ్తో. బావా నీ పేరు చెప్తే అక్క ఈజీగా ఒప్పేసుకుంటుంది, ప్లీజ్ బావా ప్లీజ్ ప్లీజ్ అని అంటూ ఉంటాడు వినయ్. వంట ప్రిపేర్ చేయక ముందు చెప్తే ఓకే అంటుందేమో కానీ ఇప్పుడు వంట ప్రిపేర్ చేసేసారు కదా, అస్సలు ఒప్పుకోదు మీ అక్క అని అంటాడు రిషి. ఏంటి సార్ నిజంగా మీరే అన్నారా లేక వాడికి వచ్చిన ఐడియానా అని అంటుంది వాసు. ఐడియా ఏంటి ఐడియా, బావనే అన్నారు, కావాలంటే బావనే అడుగు అని అంటూ ఉంటాడు వినయ్. మీ బావ అంటారో లేదో నాకు తెలుసులేరా, బయటికి లేదు ఎక్కడికి వెళ్ళేది లేదు, ఆల్రెడీ వంట అయిపోయింది, వేషాలు వేస్తున్నావేంటి వేషాలు, మా ఆయన మీదకు నెట్టేస్తే ఒప్పుకుంటాను అనుకుంటున్నావా అని అంటుంది వాసు. రాక్షసువే నువ్వు, నాకు ఫ్రీడమ్ లేకుండా పోయింది నీ వల్ల అని అంటాడు వినయ్. నా పని అదేరా, నీకు ఫ్రీడమ్ లేకుండా చేయడమే నా ముఖ్యమైన ఉద్దేశం అని నవ్వుతుంది వాసు. హా టైం నీది, నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తాను అని అంటాడు వినయ్. టైం వచ్చినప్పుడు చూస్తాను లేరా అని నవ్వుతూ ఉంటుంది వాసు. చూడు బావా ఎలా ఎగతాళిగా నవ్వుతుందో, నాకు టైం రాదా బావా అని అంటాడు వినయ్. రే మీకు దండం పెడతానురా, మీ గొడవలో నన్ను లాక్కండిరా ప్లీజ్ రా అని అంటాడు రిషి. ఏంటి బావా నువ్వు వీళ్ళిద్దరి గొడవలకి అంత భయపడిపోయావా అని అంటుంది లహరి నవ్వుతూ. మామూలుగా కాదు లహరి, ఏమైనా తలనొప్పి పంచాయతీలు ఉన్నాయి అంటే ఇదిగో ఈ అక్క తమ్ముళ్ళు పంచాయతీ నాకు తలనొప్పి తెప్పించే పంచాయతీ అని అంటాడు నవ్వుతూ. వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. బావా ఏంటి బావా అలా అంటావు అని అంటాడు వినయ్. నువ్వు ఏదైనా చెప్తే మీ అక్కకు నచ్చదు, మీ అక్క ఒప్పుకోదు. మీ అక్క ఏదైనా చెప్తే నీకు నచ్చదు, నువ్వు ఒప్పుకో. మధ్యలో నన్ను వాయించేస్తున్నారు కదరా అని అంటాడు రిషి నవ్వుతూ. మహేంద్ర లహరి నవ్వుకుంటూ ఉంటారు. వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. బావా నీ పని అయిపోయింది చూడు, అక్క ఎంత సీరియస్ గా చూస్తుందో అని అంటూ ఉంటాడు వినయ్ పక్కనే ఉండి రిషితో.
అదే కదరా చెప్తున్నాను, మీ ఇద్దరు పంచాయతీ నాకు తలనొప్పి తెచ్చే పంచాయతీ. నేనేదన్నా అంటే నా మీద అలుగుతూ నా మీద కోపం చూపిస్తుంది మీ అక్క, అందుకే తలనొప్పి పంచాయతీ అనేది అని అంటాడు రిషి. బావా అని నవ్వుతూ ఉంటాడు. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. I hope video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.